కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో గల అంజయ్య నగర్లో నెలకొల్పిన తెలంగాణ సాయుధ పోరాట యోధుడు తొలి అమరుడు దొడ్డి కొమురయ్య విగ్రహం వద్ద అధికారికంగా జయంతి వర్ధంతి వేడుకలు నిర్వహించిన శ్రీ వీరప్ప కురుమ సంఘం నేతలు విజ్ఞప్తి చేశారు. గురువారం దొడ్డి కొమురయ్య 78వ వర్ధంతి వేడుకలు శ్రీ వీరప్ప కురుమ సంఘం అధ్యక్షుడు దయ్యాల మలేష్ కుర్మ, ఉపాధ్యక్షుడు లింగం రాజయ్య కుర్మ ఆధ్వర్యంలో జరిగాయి. అధ్యక్షుడు దయ్యాల మలేష్ కుర్మ, యువ చైతన్య సమితి సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు గౌడ్ రాజ్ కుమార్ కుర్మ తదితరులు మాట్లాడుతూ వీరప్ప కుర్మ సంఘం ఏర్పాటు చేసిన ఈ విగ్రహం వద్ద వేడుకలు జరపాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. దొడ్డి కొమురయ్య ఆశయ సాధన కోసం తామంతా కొమురయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని జయంతి వర్ధంతి వేడుకలు జరుపుతున్నామని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా రవీంద్ర భారతిలో దొడ్డి కొమురయ్య జయంతి వర్ధంతి వేడుకలు జరుపుకోవడం హర్షణీయమని, కానీ గొర్రెల కాపరులైన కురుమలు ఏర్పాటు చేసుకున్న విగ్రహాల వద్ద కూడా అధికారికంగా వేడుకలు నిర్వహిస్తే ఎంతో బాగుంటుందని, కురుమలందరూ మరింత సమాజంలో ప్రత్యేక గుర్తింపు లభించడమే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి దోహదపడ్డ వారు అవుతామని ఈ సందర్భంగా వారు ఆశాభావం వ్యక్తం చేశారు. మా ఈ చిన్న విజ్ఞప్తిని ప్రభుత్వం మన్నించి జోనల్ కమిషనర్తో ఆయా కార్యక్రమాలు నిర్వహించాలని అంజయ్య నగర్లో గల శ్రీ వీరప్ప కురుమ సంఘ నేతలు కోరారు.
కొమరయ్య 78వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఏదైతే బోయిన్ చెరువు కట్టపైన దొడ్డి కొమురయ్య విగ్రహానికి అలా వర్ధంతి సభ జరిపి నివాళులు అర్పించడం జరిగింది. చాలా సంతోషకరం. అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారికంగా జరిపినందుకు మాకు సంతోషం. అదేవిధంగా ట్యాంక్ బండ్ పై కూడా దొడ్డి కొమురయ్య గారి విగ్రహం పెట్టి వచ్చే సంవత్సరం వర్ధంతి జరపాలని కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని మేమందరం కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జనగామ జిల్లాకు కూడా దొడ్డి కొమురయ్య పేరు పెట్టి ఈ యొక్క ప్రభుత్వం మాట నిలబెట్టుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. జై దొడ్డి కొమురయ్య, దొడ్డి కొమురయ్య, జై దొడ్డి కొమురయ్య.
అలా స్టార్ట్.
కులానికి శనార్థి దొడ్డి కొమురయ్య వర్ధంతి కానీ జయంతి కానీ ప్రభుత్వ అధికారం లాంఛనాలతో చేయాలని కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమైనా ప్రపోజల్ ఏమైనా ఇచ్చారని మినిస్టర్?
మొన్న ప్రపోజల్ ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ పొన్నం ప్రభాకర్ గారు ఎంపీ గారు మినిస్టర్ గారికి ఇచ్చొచ్చాం లెటరు. మా గవర్నమెంట్ తరఫు నుంచి దొడ్డి కొమురయ్య జయంతి కానీ వర్ధంతి కానీ చేయాలని గవర్నమెంట్ లాంఛనాలతో చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఇక్కడ మీరు సొంతంగా ఇక్కడ పెట్టారు కదా విగ్రహం, ఇక్కడ కూడా మీరు ప్రభుత్వ అధికారికంగా చేయాలని మీరు డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
ప్రభుత్వానికి మేము ఇక్కడ పెట్టాము. హైదరాబాద్లో జెండా నగరాల్లో తొలి విగ్రహం ఇది దొడ్డి కొమురయ్య విగ్రహం. ఇది పెట్టినాం కాబట్టి దొడ్డి కొమురయ్య విగ్రహానికి అన్ని గవర్నమెంట్ లాంఛనాలతో జరిపించాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ కూడా ప్రభుత్వ లాంఛనంతో చేయాలని మీరు కోరుకుంటున్నారు.
ఇక్కడ కూడా ప్రభుత్వ లాంఛనాలతో కోరుకుంటున్నాం.